Apna Kanoon RTI Media.
Jankampet గ్రామంలో విజయదుర్గ వైన్స్ పర్మిట్ రూమ్లో తనిఖీ చేపట్టిన ఆహార భద్రతా అధికారి వాసురాం. ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో గల విజయదుర్గ వైన్స్ సంబంధించిన పర్మిట్ రూమ్లో శుక్రవారం సాయంత్రం నిర్వాహకులు, స్థానికులు కుళ్ళిన మాంసాహార పదార్థాలు విక్రయించడంతో కుళ్ళిన పదార్థం మార్చి ఇవ్వాలని కోరగా నిర్వాహకులుదురుసుగాప్రవర్తించడంతో బాధితుడు లోకల్ న్యూస్ను సమాచారం అందించాడు. బాధితుడు పాపాయి నాగేష్ శుక్రవారం రాత్రి అటు బోధన్ ఎక్సైజ్ శాఖతో పాటు ఫుడ్ పాయిజన్ ఇన్స్పెక్టర్కు చరవాణి ద్వారా సమాచారం అందించాడు. శనివారం ఉదయం జిల్లా ఇన్ఛార్జ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ వాసురాం పర్మిట్ రూమ్లో తనిఖీ చేపట్టారు. 3500 రూపాయల విలువ గల 50 పగిలిన స్థితిలో ఉన్న కోడిగుడ్లను గుర్తించడం జరిగిందని, వాటిని ధ్వంసం చేయడం జరిగిందని ఫుడ్ ఇన్స్పెక్టర్ తెలిపారు. అలాగే ఆహార పదార్థాలలో వినియోగించే రంగు డబ్బాలను గుర్తించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. పర్మిట్ రూమ్ వంటగదిలో పరిశుభ్రత పాటించాలని, నిర్వాహకులు సైతం వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచించారు. పలు రకాల ఆహార శాంపుల్స్లను పరీక్ష నిమిత్తం ల్యాబ్కు పంపడం జరిగిందన్నారు. అనంతరం బాధితుడు పాపాయి నాగేష్ మాట్లాడుతూ, నిన్న రాత్రి ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేస్తే ఈ రోజు ఉదయం ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీ నిర్వహిస్తే పర్మిట్ రూమ్ నిర్వాహకులు నిన్న ఉన్నటువంటి కుళ్ళిన మాంసం పదార్థం అలాగే ఉంచుతారా అని ప్రశ్నించారు. రాత్రికి రాత్రే కుళ్ళిన స్థితిలో ఉన్న మాంసం ఉన్న చోటే ఉదయం ఫ్రెష్గా ఉన్న మాంసాన్ని ఉంచి అధికారిని తప్పుద్రోవ పట్టించారని బాధితుడు ఆరోపించారు. పర్మిట్ రూమ్ నిర్వహణకు ఎలాంటి అనుమతి లేనప్పటికీ సంబంధిత అధికారులు చోద్యం చూడడం సరైనది కాదని, సామాన్య ప్రజల జీవితాలతో నిర్వాహకులు ఆటలు ఆడుతుంటే అధికారులు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారని అనుమానం కలుగుతోందన్నారు. పర్మిట్ రూమ్ అనుమతి వచ్చే వరకు ఎలాంటి అమ్మకాలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఇటీ విషయమై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని బాధితుడు తెలిపారు. నిర్వాహకులను ప్రశ్నిస్తే వ్యక్తిగత అక్రమ కేసులు బనాయిస్తామని, సంబంధిత శాఖ అధికారులు తమ కనుసన్నల్లో పనిచేస్తారని, తమకు ఇష్టం వచ్చింది చేసుకోవాలని బాధితుణ్ణి నిర్వాహకులు బెదిరించడం కొసమెరుపు.
నా పేరు నాగేష్, జానకంపేట విలేజ్. నేను దుర్గా వైన్స్కి వెళ్ళాను. విజయ దుర్గా వైన్స్కి వెళ్ళి ఫుడ్ తీసుకున్నా. ఫుడ్ తీసుకుంటే మొత్తం కందాన తీసుకున్నా. కందాన నల్లి తీసుకుంటే మొత్తం స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తుందని ఓనర్ చెప్తే, ఇంతే ఉన్నా బాబు లేదు అని చెప్పాడు. దాని నుండి బాగా వాసన వస్తుంది, ఎట్లా అయినా అంటే, ఇట్లా ఉంటే తింటే తిను, లేకపోతే లేదు, చాలా మంది తింటున్నారు, నువ్వు కూడా తింటే తిను, లేకపోతే లేదన్నాడు. నేను అలాగనే కొంచెం గట్టి అడిగాను. అడిగితే నువ్వు ఎవరు చెప్పుకుంటే ఎక్కువ అంతా ఏం బాధ ఏం లేదు, ఎవరు చెప్పినా ఎవరు కంప్లైంట్ చేసినా ఏం లేదు, బాధ ఏం లేదు అన్నాడు. అయితే నేను ఎక్సైజ్ సిఐ గారికి ఫోన్ చేశాను. వచ్చి నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పాడు ఎక్సైజ్ సిఐ గారు. మరి ఎక్సైజ్ సిఐ గారు ఈరోజు 11 అవుతుంది, ఇంకా రాలేడు. ఫుడ్ ఇన్స్పెక్టర్ సార్ వచ్చాడు నిజామాబాద్ నుంచి. మొత్తం చెకపింగ్ చేశాడు. నేను నిన్న సాయంత్రం 7 ఓ క్లాక్ చేస్తే ఇలా 2 ఓ క్లాక్ వచ్చాడు, ఇవాళ 18 తారీఖు రోజు. అయితే అక్కడ మొత్తం ఫుడ్ అంతా మొత్తం చేంజ్ చేసేసారు. ఆల్రెడీ పలిగిపోయిన గుడ్లు ఒక 30-40 ఉంటే మొత్తం అన్ని తీసేసిండు సారు. దానివల్ల మరి మొత్తం ఫుడ్ అంతా చేంజ్ చేసినాక పొద్దున్న 11 గంటలకు వస్తే ఫుడ్ అంతా చేంజ్ చేసేసారు వాళ్ళు. దాన్ని ల్యాబ్ తీసుకెళ్లారు. ల్యాబ్లో ఏమైతే ఏమీ లేదు. రాత్రి వస్తే జర మంచిగా అన్ని దొరుకుతుండే. ఆల్రెడీ బాగా ఖరాబ్ అయిన వస్తువులు దొరికినాయి సార్కు. మరి దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ సిఐ గారికి, మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, ఎస్ఐ గారికి కోరుతున్నాను.
ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్, నా పేరు వాసురామ్. నిన్న వచ్చిన ఆ లోకం తీరు మీడియాలో వచ్చిన వార్తల ప్రకారంగా నేను ఈరోజు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. కానీ నేను మా ఇన్స్పెక్షన్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కిచెన్ అయితే బాగానే నీట్గానే ఉంది. కాకపోతే పగిలిపోయిన కొన్ని ఎగ్స్ మాత్రం మాకు కనబడ్డాయి. అవి మరి ఎప్పుడు పగిలినాయో మనకు తెలియదు, వాళ్ళు చెప్పే రీజన్ మనకు చెప్తుంటారు. కానీ మన సమక్షంలో పగిలిపోయిన ఎగ్స్ అనేది కిచెన్లో ఉండకూడదు, పడేయాలి. దగ్గర దగ్గర 50 ఎగ్స్ ఉన్నాయి, అవి మొత్తం పడేసినాం, పగిలిపోయినాయి. పగిలిపోయినాయి పడేసినాం. మళ్ళీ కలర్ డబ్బాలు కూడా ఉండే, అవి కూడా మొత్తం పడేసినాం. కలర్ డబ్బాలు వాడొద్దని చెప్పినాం. అండ్ పగిలిపోయిన చికెన్ కానీ ఎగ్స్ కానీ అవి వాడొద్దని చెప్పేసినాం. చికెన్ అయితే ఇప్పుడే ఫ్రెష్ తెచ్చుకున్నారు. వాళ్ళు డే డే గంట గంటకు ఒకసారి తెప్పించుకుంటారంటే అంత ఫ్రెష్గానే ఉన్నాయి. మేము అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అయితే బాగానే ఉన్నది. ఒక ఎగ్స్ తప్ప మిగతా అన్ని బాగానే ఉన్నాయి.
సార్, ఇప్పుడు నైట్ వచ్చింది కదా సార్ ఈ కంప్లైంట్, మరి ఫుడ్ అదే ఉండి ఉంటుందా లేకపోతే
మాకు డౌట్ వచ్చిన కొన్ని శాంపుల్స్ ఉన్నాయి, అవి తీసుకున్నాం చెకింగ్ కోసము. ఇప్పుడు మీ మీడియా సమక్షంలోనే తీసుకున్నాం. ఇప్పుడు ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళ సైన్ తీసుకున్నాం. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళ సైన్ కూడా తీసుకున్నాం విట్నెస్ గా. అవి ల్యాబ్కు పంపిస్తాం. ఆ రిపోర్ట్ రాగానే దాని చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఫైన్ ఏమైనా వేసారు సార్? ఫైన్ ఏమైనా వేసారా?
ఫైన్ అథారిటీ మాకు లేదండి, ఓన్లీ కేసే ఉంటుంది. మరి ఫైన్ అథారిటీ మాకు ఉండదు.
అసలు దీనికి పర్మిషన్ ఉందా సార్? దీనికి
పర్మిషన్ లేదు, అందుకే పర్మిషన్ కోసం అప్లై చేసుకోమని చెప్పినాను. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చేసుకుంటాం సార్ అని ఒక ఆధార్ కార్డు అన్ని ఇచ్చారు.
ఇన్ని రోజులు పర్మిషన్ లేకుండా నడిపిండి సార్, మరి దానికి మీరు ఫైన్ వేయలేదు సార్?
లేదు లేదు, మేము ఇప్పుడు నేను 3 జిల్లాలకి ఆఫీసర్ అండి. అన్ని చిన్న చిన్న అన్ని మేము చిన్నవి కాదు, అన్ని మాకు చూసుకుని రావడం. నేను వచ్చి 3-4 మంత్స్ అవుతుంది అంతే. అవన్నీ అబ్జర్వ్ చేసి, సిటీ పెద్దది, అందులో అన్ని అంగుళం అంగుళం. ఇప్పుడు మీకంటే మండలానికి 10 మీడియాస్ ఉంటాయి, మాకు ఉండవు కదా. అట్లా అన్ని మేము అబ్జర్వ్ చేయలేము. కానీ మీ కన్సర్న్లో ఏది ఉన్నా మాకు కంప్లైంట్ ఇవ్వండి, మేము కంపల్సరీ వచ్చి చెక్ చేస్తాం. ఏ లేదంటే అవి కొంచెం గైడెన్స్ ఇస్తాం, వాళ్ళకి అవేర్నెస్ ఇస్తాం. ఇంకా వాళ్ళు మారకపోతే తర్వాత చర్యలు తీసుకుంటాం.